Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక అలర్ట్ అయితే తీసుకొచ్చింది. అలాగే ఒక రెండు అప్డేట్స్ని కూడా తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ కార్డుకు అప్లై చేసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇక rythu bharosa రావాలన్నా, పిఎం కిసాన్ రావాలన్నా, పిఎం ఫసల్ బీమా యోజన రావాలన్నా, రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పంట నష్టపరిహారం రావాలన్నా, లేదా ప్రభుత్వం నుంచి వచ్చే ఏ పథకమైనా సరే అండి రైతులకు సంబంధించి మీకు రావాలి అంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క ఏదైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం అవకాశం ఇచ్చిందో, అంటే ఈ పథకాలకు అవకాశం ఇచ్చిందో, ఈ పథకాలన్నీ కూడా మీకు రావాలంటే తప్పనిసరిగా ఈ కార్డు అనేది మీరు తప్పనిసరిగా పొందాలని చెప్పేసి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ యొక్క పథకాలన్నీ కూడా మీకు రావాలంటే ఈ కార్డు తప్పనిసరి చేశాయి. రైతు గుర్తింపు కార్డు, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది మీరు చేసుకోవాల్సి ఉంది. మరి ఈ రోజు నుంచి కూడా ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది అంటే నిన్నటి నుంచి మొదలైంది. మీరు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే రాబోయే రోజుల్లో మీకు రాష్ట్ర వ్యాప్తంగా అమలయ్యేటువంటి పథకాలన్నీ కూడా మీకు అందడం అయితే జరుగుతుంది. మరి రిజిస్ట్రేషన్ అనేది ఎక్కడ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అంటే మనకు 11 అంకెలతో కలిగినటువంటి ఆధార్ కార్డు మాదిరి ఒక కార్డు అయితే మనకు క్రియేట్ చేస్తుంది అనమాట గవర్నమెంట్. అంటే మీరు రైతు అని చెప్పి. మరి ఈ కార్డులో చాలా వివరాలు అయితే ఉంటాయి, అవన్నీ కూడా నేను మీకు తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది రైతన్నులకు సంబంధించి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎందుకంటే చాలా మనకు ఎంతోమంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరి తప్పకుండా మీరు ఈ యొక్క వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియోలో మీకు ఎదురుగా QR code కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆ QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీరు 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని నాకు పంపించవచ్చు. ఎంతోమంది ఎన్నో రకాలుగా మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు. దయచేసి మాలాంటి వారికి కూడా, హ్యాండిక్యాప్స్ కూడా మీరు హెల్ప్ చేయండి. తప్పకుండా సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. మరి ఎదురుగా ఇప్పుడే కనిపిస్తున్నటువంటి QR కోడ్ను మీ ఫోన్పే ఓపెన్ చేయండి, స్కాన్ చేయండి. మీరు ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఎంతో డబ్బులు అనేది వృధాగా కూడా ఖర్చు పెట్టేస్తుంటారు, అనవసరంగా ఖర్చు అయిపోతుంటే తెలియకుండానే. మాలాంటి వారికి తప్పకుండా సహాయం చేస్తారని చెప్పి నేను ఈ QR code ఇస్తున్నాను. చాలామంది చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ QR కోడ్ను మీరు స్క్రీన్ షాట్ తీసుకుని తర్వాత మీరు మీ ఫోన్ నుంచి ఫోన్పే ఓపెన్ చేసి స్కాన్ చేసుకుని సహాయాన్ని పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. నాకు మీ సహాయం చాలా ఉపయోగపడుతుంది. తప్పకుండా హెల్ప్ చేయండి. అంతేకాకుండా మనకు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి మరిన్ని పథకాల సమాచారం, మరిన్ని అప్డేట్స్ కూడా మీరు నేరుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోలో ఎదురుగా మీకు ఒక లైక్ గుర్తు కనిపిస్తుంది, ఈ విధంగా ఉంటుంది గుర్తు. తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్నటువంటి లైక్ గుర్తు పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది అంటే లైక్ చేసేసిన తర్వాత పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి ఇంపార్టెంట్ అప్డేటు, ప్రతి సమాచారం కూడా మీరు నేరుగా తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ kingnewsupdates channel ద్వారా మీరు తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతులకు సంబంధించి అనేక పథకాలను అమలు చేస్తున్నారు. ఇప్పటికే రైతు రుణమాఫీ ఇచ్చారు, అలాగే rythu bharosa పథకాన్ని కూడా ఇచ్చారనమాట. మరి ఇట్లాగే మరి రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ యోజన అని, పిఎం ఫసల్ బీమా యోజన అని, మనకు సాయిల్ హెల్త్ కార్డ్ అని, ఇలా అనేక రకాల పథకాలను కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకైతే అందిస్తూ ఉంది. మరి తాజాగా మనకు ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు రుణమాఫీని ఇచ్చింది. మరి రైతు రుణమాఫీ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది రైతులు మనకు లబ్ధి అయితే పొందారనమాట. వారికి ఉన్నటువంటి రుణాలను అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడతల వారీగా కూడా రుణమాఫీ అయితే చేయడం జరిగింది. 2 లక్షల రూపాయల వరకు కూడా రుణాలను అయితే పూర్తి స్థాయిలో మాఫీ చేశామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఎప్పటికప్పుడు సంక్షేమ పథకాలను అందిస్తూ ఈ యొక్క రైతు రుణమాఫీని అమలు చేసి రైతులకు మేలు చేయడం జరిగింది. మరి దీంతో పాటుగా గతంలో రైతు బంధు అనే పథకం ద్వారా గత ప్రభుత్వం సాయం చేస్తుంటే ఇక్కడ rythu bharosa అనే పథకాన్ని తీసుకొచ్చి గత ప్రభుత్వం కంటే మెరుగ్గా ఇక్కడ రైతులకు సాయం చేయాలని చెప్పి గత ప్రభుత్వం 10,000 ఇస్తుంటే సీఎం రేవంత్ రెడ్డి గారు 12,000 రూపాయలనైతే ఇవ్వడం జరిగింది rythu bharosa ద్వారా. మరి 12,000 రూపాయలు అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా మనకు జమ అవుతూ ఉన్నాయి. మరి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది జమ చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే అందించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనకు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క rythu bharosa సాయం ఇప్పటి వరకు 5 ఎకరాల వరకు కూడా జమ చేశామని, మరి 5 ఎకరాల లోపు ఎవరైతే భూమి కలిగి ఉన్నారో ఆ రైతులంతా కూడా ఒకసారి చెక్ చేసుకోవాలని చెప్పి కూడా తెలంగాణ ప్రభుత్వం మరొకసారి అప్డేట్ అయితే ఇచ్చింది. ఒకవేళ మీకు ఏదైనా కారణాల చేత కనుక rythu bharosa కనుక పడకుండా ఉంటే మీరు ఈ rythu bharosa సాయాన్ని పొందడానికి మీ ఏఈఓ గారిని కలిసి rythu bharosa ఎందుకు పడలేదో తెలుసుకుని, కారణం పైసలు ఎందుకు పడలేదో తెలుసుకుని ఆ కారణాన్ని కనుక మీరు సరి చేసుకుంటే మీకు మళ్ళీ కూడా rythu bharosa పైసలు అయితే విడుదలవుతాయి. మరి 10 ఎకరాల వరకు కూడా rythu bharosa ఇస్తామని చెప్పినటువంటి తెలంగాణ ప్రభుత్వం ప్రస్తుతానికి 5 ఎకరాల వరకు మాత్రమే రైతు భరోసానిచ్చి ఆపివేయడం జరిగింది. మరి మిగిలినటువంటి 5 ఎకరాలకు ఎప్పుడు ఈ rythu bharosa సాయం పైసలు వస్తాయని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ 5 ఎకరాల సాయాన్ని కూడా, అంటే 10 ఎకరాల లోపు రైతులకు సాయాన్ని కూడా త్వరలోనే విడుదల చేస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక నిధుల కొరత ఉందని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకి ఎప్పటికప్పుడు తెలియజేస్తూనే ఉంది. ఇప్పటికీ rythu bharosa పథకానికి సంబంధించి 18,000 కోట్లు కేటాయించి గతంలో rythu bharosa 3 ఎకరాలకే ఇస్తే మరొక 2 ఎకరాలకి ఇప్పుడు ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 70 లక్షల పై మంది రైతులకు ఈ rythu bharosa, రైతు రుణమాఫీ ద్వారా ఇప్పటి వరకు కూడా మేము లబ్ధి చేకూర్చాం, ప్రతి రైతు కూడా సంతోషంగా ఉన్నారని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతోంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా మనకు సన్న వడ్లను పండించి ఐకేపీ కేంద్రాల ద్వారా ఎవరైతే విక్రయిస్తున్నారో ఆ రైతులందరికీ కూడా క్వింటాలకు 500 రూపాయల బోనస్ కూడా ఇస్తున్నామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారనమాట. మరి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఇదే విషయాన్ని ఆయన స్పష్టం చేయడం జరిగింది. మరి ఈ విధంగా అనేక విధాలుగా అనేక ప్రయోజనాలను రాష్ట్ర రైతులకు అందిస్తూ కూడా ముందుకెళ్తున్నామని చెప్పారు. అలాగే కేంద్ర ప్రభుత్వం గురించి చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తుంది. ఇప్పటి వరకు కూడా 19 విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు 20 విడత నిధులను కూడా ఈ నెల చివరి వారంలో విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. మరి ఈ విధంగా పిఎం కిసాన్ 20 విడత రావాలన్నా, అలాగే పిఎం కిసాన్ ఫసల్ బీమా యోజన రావాలన్నా, అలాగే rythu bharosa రావాలన్నా, రైతు రుణమాఫీ రావాలన్నా, సాయిల్ హెల్త్ కార్డ్ అంటే భూసార పరీక్షలు చేసేటువంటి కార్డ్స్ రావాలన్నా కూడా, మనకు పిఎం కిసాన్ క్రెడిట్ కార్డు రావాలన్నా, ఇలా అనేక రకాల ప్రయోజనాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ప్రతి పథకము కూడా మీరు పొందాలంటే కేంద్ర ప్రభుత్వం తాజాగా అర్హత లేనటువంటి రైతులు ఎవరికి కూడా ఈ యొక్క సాయం అందకూడదు. రైతులు ప్రభుత్వాన్ని చాలామంది అర్హత లేకపోయినా కూడా మేము రైతులమని చెప్పి ప్రభుత్వాన్ని మోసం చేస్తున్నారు. మరి ఇటువంటి వారందరినీ కూడా తొలగించాల్సిన సమయం వచ్చిందని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలుసుకుని ఒక కార్డును అయితే తీసుకొచ్చాయి. కేంద్ర ప్రభుత్వం అయితే రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చింది. అంటే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్. ప్రతి రైతు కూడా ఒక కుంట భూమి ఉన్నా కూడా మీరు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అంటే మీరు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డును అయితే మీరు పొందాల్సి ఉంటుంది. మరి రైతు గుర్తింపు కార్డు ఉంటేనే ఈ పథకాలన్నీ కూడా మీకు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పకుండా ఈ రైతు గుర్తింపు కార్డుకు మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. మరి ఇదివరకే మనకు ఏఈఓ గారుల దగ్గర మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇప్పటి వరకే వాళ్ళు ట్రైనింగ్ కూడా వెళ్ళి వచ్చారు హైదరాబాద్కి. మరి వెళ్ళి వచ్చి ఇప్పుడు మనకు తాజాగా ఈ రైతు గుర్తింపు కార్డుకు నిన్నటి నుంచి కూడా రిజిస్ట్రేషన్స్ అనేటివి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమవడం జరిగింది. అన్ని జిల్లాల్లో కూడా ఈ యొక్క రైతు రిజిస్ట్రేషన్ కార్డ్స్ని అయితే రిజిస్టర్ చేసి ఇస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క రైతు రిజిస్ట్రేషన్ కార్డుకు సంబంధించి మీకు ఈ యొక్క రిజిస్ట్రేషన్ కార్డుకు ఎలా అప్లై చేసుకోవాలని చూస్తే ఆధార్ కార్డు మాదిరి మనకు రైతుకు ప్రతి రైతుకు కూడా ఒక 11 అంకెల సంఖ్య అనేది కేటాయిస్తారు. అంటే 11 అంకెలు కలిగినటువంటి ఒక కార్డు అనేది కేటాయిస్తారు. మరి ఈ కార్డులో రైతు పేరు, రైతు చిరునామా, అంటే ఏ ఊరు, ఈ కార్డు కనుక మీరు రిజిస్ట్రేషన్ అనేది చేయించుకుంటే ఇందులో రైతు పేరు, రైతు చిరునామా, రైతుకు ఎంత భూమి ఉంది, రైతుకు ఏ రుణాలు ఉన్నాయంటే రైతుకు రుణమాఫీ అయిందా, ఎంత రుణం ఉంది, ఎంత రుణమాఫీ అయింది, అలాగే రైతు బంధు వస్తుందా లేదా, అంటే rythu bharosa ఇస్తున్నారా లేదా, అలాగే మనకు పిఎం కిసాన్ వస్తుందా లేదా, పిఎం ఫసల్ బీమా యోజన వస్తుందా లేదా, పంట నష్టపరిహారం అందుతుందా లేదా అనే వివరాలన్నీ కూడా వస్తాయి. అలాగే వారికి ఏ రకమైనటువంటి భూమి ఉంది, ఎన్ని ఎకరాలు ఉంది, మరి సర్వే నెంబర్ ఏంటి, ఏ రకమైనటువంటి భూమి కలిగి ఉన్నారు, ఏ పంటలు వేసుకోవచ్చు, ఏ పంటలు వేశారు అనే వివరాలన్నీ కూడా ఈ కార్డులో అప్డేట్ చేస్తూ ఉంటారట. మరి ఈ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి ఇక కార్డుకు మీరు మీ ఏఈఓ గారిని కలిసి మీ ఈ 1B xerox అంటే మీ పట్టాదారు పాస్ పుస్తకం ఉంటుంది కదా, దాంట్లో సంబంధించి 1B వస్తుంది మనకు. ఆ 1B xerox, Aadhaar card xerox, phone number తప్పనిసరిగా ఉండాలి. ఫోన్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. మళ్ళీ మళ్ళీ మీరు ఫోన్ నెంబర్ మార్చొద్దు. మీరు ఏదైతే ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్కు లింక్ అయి ఉంటుందో ఆ ఫోన్ నెంబర్ ఇవ్వండి. ఆ ఫోన్ నెంబర్ కనుక ఇస్తే మీకు తప్పకుండా ఈ యొక్క కార్డు మీకు తొందరగా వచ్చేస్తుంది అనమాట, క్రియేట్ చేస్తారు. మరి ఈ కార్డు కనుక క్రియేట్ అయిపోయిందంటే మీకు ఈ యొక్క ప్రయోజనాలు అన్నీ కూడా ఉంటాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ప్రకటించాయి. మరి ఎవరైతే ఈ కార్డు రైతులు ఈ కార్డు తీసుకోరో వారికి మనకు ఈ కార్డు లేని వారికి ఈ పథకాలు ఏవి కూడా రావు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ యొక్క కార్డు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రిజిస్ట్రేషన్ అనేది చేస్తూ ఉన్నారు. మీరు ముందుగా ఏఈఓ గారిని కలిసి ఈ కార్డుకు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. ఈ కార్డు ఉంటేనే మీకు రాబోయే రోజుల్లో అన్ని పథకాలు కూడా మీకు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎవ్వరు కూడా రైతులు మిస్ అవ్వద్దు. తప్పకుండా ఈ కార్డుకు మీరు అప్లై చేసుకోండి. ఈ కార్డుకు అప్లై చేసుకుని మీరు ప్రయోజనాన్ని అయితే పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా వచ్చినటువంటి తాజా అప్డేట్ అన్నమాట ఇది. దయచేసి ప్రతి రైతు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.